అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు మనం తెలుసుకునేటువంటి విషయం ఏమిటంటే దరిద్రపు స్థలం లేదా మృత్యు స్థలం. అందరికీ అన్ని స్థలాలు పనికిరావు, అందరికీ అన్ని స్థలాలు కూడా పనికి రాకుండా కూడా పోవు. ఈరోజు మనం తెలుసుకునేటువంటి విషయాన్ని కనుక మీరు గమనించగలిగితే vastu యొక్క ప్రభావం, శాస్త్రం యొక్క ప్రభావం, ఆ శాస్త్రం వల్ల మనిషికి కలిగేటువంటి ప్రయోజనం ఏమిటనేటువంటిది మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఈ మ్యాప్ను కనుక మీరు గమనిస్తే తూర్పు పడమర, ఉత్తరం దక్షిణం, ఈశాన్యం నైరుతి, ఆగ్నేయం వాయువ్యం. ఈ స్థలానికి సంబంధించి పడమర భాగంలో గృహ నిర్మాణం చేసి పడమర ఎక్కువ ఖాళీ స్థలం వదిలారు. ఒక ఇంటికి సంబంధించి స్థలంలో గనక ఈ విధంగా గనక పడమర ఎక్కువ స్థలము ఉండి ఉత్తరం లేకుండా, తూర్పు లేకుండా, దక్షిణం లేకుండా తూర్పు హద్దుపై నిర్మాణం చేసి ఉత్తరం హద్దుపై నిర్మాణం గనక చేసి ఈ విధంగా గనక మీ గృహములో కానీ, మీరుంటున్న ఇంటిలో కానీ, లేదు మీకున్నటువంటి ప్రాపర్టీస్లో ఎక్కడైనా సరే ఈ విధంగా గనక మీరు నిర్మాణం గనక చేసి ఉంటే ఆ గృహము, ఆ గృహానికి సంబంధించినటువంటి యజమానులు ఎవరైతే ఉంటారో, లేదు ఆ గృహంలో ఉండేటువంటి వారికి కూడా దీని యొక్క ప్రభావం ఉంటుంది. ప్రభావం అనగా అష్ట కష్టాలకు గురి అవుతారు, దరిద్రం చవి చూస్తారు, మీకు కొండని పగలగొట్టేటువంటి శక్తి మీ కుటుంబ సభ్యులలో మీకు ఉన్నా కూడా మీరు పాతాళంలో ఉంటారు. అనగా ఎంత కష్టపడి పనిచేసినా దరిద్రం మీ ఇంట ఉంటుంది. అనారోగ్య సమస్యలతోటి, అప్పుల బాధలతోటి ఆర్థికంగా పతనమయ్యి కుటుంబాలు చిన్నాభిన్నమైపోతాయి. చివరికి ఈ గృహము ఒక్కటే ఉంటుంది. ఈ గృహంలో నివసించేటువంటి వారే ఉండరు. కాబట్టి పడమర భాగం గనక అమితంగా గనక స్థలానికి ఇంటి ముందు గనక పెరిగితే, పడమర భాగంలో గనక ఎక్కువ స్థలం గనక పెరిగితే దానిని మృత్యుగృహము లేదా దరిద్రపు గృహం అంటారు. కాబట్టి కుబేరుని స్థానం లేదు, ఇంద్రుని స్థానం లేదు, తూర్పు హద్దుపై నిర్మాణం చేశారు. తూర్పు హద్దుపై నిర్మాణం చేస్తే ఇంకేం లేదు, పతనానికి గురి, అది పతనానికి నాంది. వరుణ స్థానం పెరిగిపోయింది కంప్లీట్గా. పడమరకి అధిపతి అష్టదిక్పాలకుడు వరుణదేవుడు, వరుణ స్థానం పెరిగిపోయింది కంప్లీట్గా కూడా. పడమర 90 డిగ్రీస్ అనగా 3 అడుగులు, 3 అడుగుల స్థలం మనం వదులుకొని, దక్షిణం 90 డిగ్రీస్ 3 అడుగుల స్థలం మనం వదులుకొని, లేదు తూర్పు ఉత్తర స్థలాల కన్నా కూడా స్థలాన్ని చూసుకొని పడమర 3 అడుగులు, దక్షిణం 4 అడుగులు వదులుకొని, పడమర కన్నా తూర్పు ఒక అంగుళమైనా ఒక అడుగైనా ఎక్కువ పెట్టుకుని వదలాలి. దక్షిణానికి కూడా ఉత్తరము అడుగైనా 2 అడుగులైనా సరే ఎక్కువ పెట్టుకుని వదలాలి. అదేమిటండి, సిటీస్లో స్థలాలు చిన్నవి ఉంటాయి, రేట్లు విపరీతంగా ఉంటాయి, మేము అడుగు స్థలం కూడా వదలలేము కదా, ఏం చేయమంటారు అని మీకు సందేహం రావచ్చు, రావాలి కూడా. మీకు స్థలం కావాలా, మీరు పచ్చగా ఉండటం కావాలా, స్థలాన్ని ఇక్కడే పెట్టి మీరు ఆపదల్లో గురయ్యి మీరు వెళ్ళిపోవటం కావాలా? అది మీరే ఆలోచించుకోండి. స్థలము లేదు, చిన్న స్థలమే ఉంది, ఇంటిని తగ్గించుకోండి, చిన్న ఇల్లు కట్టుకోండి, వాస్తు ప్రకారం కట్టుకోండి, శాస్త్రం ప్రకారం కట్టుకోండి. స్థలం లేదని చెప్పని దోషపూరితంగా ఎవరు కట్టుకోమన్నారు? కట్టుకొని తర్వాత ఎవరు బాధపడమన్నారు? ఈ ప్రశ్నకి సమాధానం మీ దగ్గరే ఉంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎక్కువ పడమర భాగం, పడమర ఖాళీ స్థలం ఉండుట మంచిది కాదు. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.